వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలం చాట్రగడ్డపాడు గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు వారితో పాటు మండల గ్రామ గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోదరి మనులందరికీ, మరి మండల నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వాస్తవంగా ఈ గ్రామ పెద్దలు ఒక కమిట్మెంట్. ఈ గ్రామ పెద్దలు గ్రామాలు చూస్తూ ఉన్నాం, కానీ చాలా గ్రామాలు ఇలాంటి గ్రామాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రతి సమస్యని మన సమస్యగా భావించి అందరూ సమిష్టిగా ఒక మంచి మార్గంలో నడిపిస్తున్నటువంటి పెద్దలు కానీ, వాళ్ళకి సహకరిస్తున్న ప్రజలు కానీ, గ్రామాలంటే గ్రామ అభివృద్ధి జరగాలంటే ఇలాంటి అందరూ కలిసి అందరూ సమిష్టిగా ఉన్నప్పుడే గ్రామ అభివృద్ధులు జరుగుతాయి. గ్రామాల్లో అల్లర్లు జరగవు, గ్రామాల్లో డిస్టర్బ్లు ఉండవు. ఎక్కడ కూడా ఏ ఒక్క పథకం కూడా ఏ ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందిస్తున్నటువంటి మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఏ ఒక్క రూపాయి అయినా అక్క చెల్లెమ్మలకి వాళ్ళ అకౌంట్లో వచ్చిన పరిస్థితి లేదు. ఈనాడు ప్రతి రూపాయి మరి అమ్మఒడి కావచ్చు, పొదుపు సంఘాల ఆసరా కావచ్చు, మరి అదేవిధంగా చే చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం, అదేవిధంగా మరి వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా, ఇలాంటి పథకాలన్నీ కూడా నేను చేయటమే కాదు, కింద నుంచి మరి అక్కడ ముక్కులు మూసుకొని వెళ్ళేవాళ్ళు ఆ డిగ్రీ కాలేజీ కాడ, అది కూడా మీ అందరికీ తెలుసు, ఎక్కువ మన ఊరు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అదేవిధంగా మళ్ళా మీకు మీ చాటగడ్డపాడు బైపాస్ రోడ్డు కరెక్ట్గా మన ఈ ఊరి పక్కగానే వెళ్తా ఉంది.
అన్న అరవమాకు నన్ను.
ఆ బైపాస్ రోడ్డు ఈ వైపు పెట్టేయటంలో మా వంతు మేము ప్రయత్నం చేశాం. అన్ని విధాల రోడ్డు శాంక్షన్ అయిపోయింది. రేపు ఎలక్షన్ అయిపోగానే మొదలు పెడతారు. కరెక్ట్గా మన దీనికి ఒక పర్లాంగ్ దూరంలో రోడ్డు వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ ఊరికి తగలకుండా, ఈ ఊరికి డిస్టర్బ్ చేయకుండా పక్కగా మార్కాపురం రోడ్లోకి తీసుకెళ్తున్నాం. ఇదంతా కూడా ఈ ఊరు డెవలప్మెంట్లో ఈ ఊరు చాలా పెద్ద అభివృద్ధి జరుగుతుంది. ఇది వినుకొండ మున్సిపాలిటీలో కూడా చేరడానికి అవకాశం ఉంది. కంపల్సరీగా అది కూడా జరిగింది. మీకు మంచినీళ్ళ ట్యాప్ దగ్గర నుంచి అన్ని కూడా మున్సిపాలిటీ నుంచి అందే విధంగా ఏర్పాటు చేస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మీరందరూ కూడా ఎంపీ అభ్యర్థి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఒక ఓటు, ఎమ్మెల్యే రెండోసారి పోటీ చేస్తున్న నాకు ఒక ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.